Thank you so much. చాలా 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 thanks నన్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసినందుకు. బ్రదర్స్ అండ్ సిస్టర్, మా రిలేటివ్స్, ఫ్రెండ్స్, మీరందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా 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 thanks. కాకపోతే కొత్తగా ఛానల్ మొదలెట్టాను, నా వల్ల అవుతుందా అనుకున్నది చిన్న ఆశ. అంటే నన్ను సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి ఏమో రావచ్చేమో, చెప్పలేం, చూద్దాం. తప్పేముంది చేయడంలో, మనం చేసింది ఒకళ్ళని ఇబ్బంది పెట్టి పని కాదు కదా. మన ఎంజాయ్మెంట్ మీకు నచ్చితే నచ్చుతుంది, లేకపోతే లేదు. కానీ మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు చేస్తే నేను ఏదన్నా చేయగలనన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండిపోకూడదు, కొంచెమైనా బయట ప్రపంచం తెలుసుకోవాలి కదా. ఏమంటారు friends? My brothers and sisters, my friends, my relatives అందరికీ చాలా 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 thanks. నిజంగా మీకు ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే అస్సలు నా వల్ల అవుతుందా, నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారా అన్న ఫీలింగ్లో ఉండేదాన్ని. మినిమం వన్ మంత్ వన్ మంత్లో ఎందుకు మార్పు వచ్చింది అన్నదే నాకు తెలీదు. కానీ ఏదో తెలియని ఆనందం. చాలా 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 thanks. ఇంత చెప్పినా మీకు తక్కువే. ఎందుకంటే నన్ను స సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా, మీరు ఏ విధంగా సబ్స్క్రైబ్ చేసినా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నా వాళ్ళు, నా ఫ్యామిలీలాగా నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరికి కూడా చాలా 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 thanks చెప్తున్నాను నా తరపున. మరీ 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 మీరందరికీ కూడా చాలా thanks, చాలా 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 thanks. నిజంగా ఎంత చెప్పినా తక్కువ ఈ మాట మీకు. ఇది నేను ఆనందంతో చెప్తున్న మాటనండి, మర్చిపోకండి. నిజంగా నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నా ఫీలింగ్ మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే అసలు అవ్వదు అనుకున్నదే ఐదు వందలు దాటినంటే గ్రేడే నాకు తెలిసి. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా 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 thanks friends. Bye.